సోమవతి అమావాస్య సందర్భంగా siddipet జిల్లా husnabad పట్టణంలో శ్రీ పార్థసారధి గీతా మందిరంలో సామూహిక సోమవతి అమావాస్య ఉద్యాపన పూజ, అభిషేకం, హోమం, స్వామివారికి కళ్యాణ కార్యక్రమాల్ని మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నారాయణ సేవ గీతా మందిరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రత్యేక వ్రతం నిర్వహించినట్లు మహిళా భక్తురాలు రాగి కవిత తెలిపారు. సోమవతి అమావాస్య రోజున మహిళలందరూ సౌభాగ్యం కోసం, పిల్లలు కాని వారు సంతానం కోసం ప్రత్యేక వ్రతాన్ని నిర్వహిస్తారని వెల్లడించారు. ఈ రోజున వేప రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి ముత్తైదువులు ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చుకోవడం సౌభాగ్యానికి ఆనవాయితీ అని పేర్కొన్నారు. కుల మతాలకి అతీతంగా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని గీతా మందిరంలో సోమవతి అమావాస్య వ్రతాన్ని 30 మంది మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారన్నారు.
ఓం కేశవాయ నమః బిల్వం పూజయామి. ఓం హరే నమః లింగం పూజయామి. ఓం సంకర్షణాయ నమః ఊరం పూజయామి. ఓం వరాహాయ నమః క్రీం పూజయామి. ఓం పద్మనాభాయ నమః నాభిం పూజయామి. ఓం దామోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం కళాత్మనే నమః శ్రీ నమః పుష్పాన్ని పూజయామి. ఓం పరమేశ్వరాయ నమః హస్తం పూజయామి. ఓం దేవాదేవాయ నమః శ్రోత్రం పూజయామి. ఓం సర్వవ్యాపిన్నే నమః శిరం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః సర్వాణి అంగాని పూజయామి. పూజాని సమర్పయామి. సోమవతి దేవత సుప్రీత సుప్రసన్నా వరదా భవంతో బ్రువంతః. మంచిగా దండం పెట్టుకోండి. ఆ పూలు ఒకళ్ళు తీసుకొని సార్ కావాలి, ఆ రెండు కలశాల మీద వేసి దండం పెట్టండి. Right way, it is wrong way. ఏమైంది? లేవ. తదనంతరే అశ్వత్థ వృక్షదేవతాభ్యో నమః. కళ్యాణ.
జై శ్రీరామ్. ఈరోజు సోమావతి అమావాస్య సందర్భంగా husnabad పట్టణంలోని శ్రీ పార్థసారథి గీతా మందిరంలో సామూహికంగా దాదాపు 30 మంది మహిళలు అందరూ కలిసి సామూహికంగా సోమావతి అమావాస్య ఉద్యాపన పూజ మరియు అభిషేకము, స్వామివారికి కళ్యాణము, హోమము అందరూ కలిసికట్టుగా చేసుకోవడం జరుగుతుంది. ఈ సోమావతి అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే మహిళలందరూ కూడా సౌభాగ్యం కోసం చేసుకుంటారు ఈ వ్రతము. అలాగే పిల్లలు కాని వారు కూడా సౌభాగ్యం మంచిగుండి పుత్ర పౌత్రాభిషేకం కోసం కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సోమావతి అమావాస్య జరుపుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలన్న కోరికతో ఈరోజు పార్థసారథి గీతా మందిరంలో అందరికీ అవకాశం వచ్చేట్టుగా కులమత భేదాలకు అతీతంగా కూడా నారాయణ సేవ ఆధ్వర్యం మరియు గీతామందిర్ ఆధ్వర్యంలో కలిసికట్టుగా ఈ కార్యక్రమం జరపబడుతుంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు సామూహికంగా చేసుకోవడానికి గీతామందిరం వాళ్ళు మాకు దాదాపు 20 సంవత్సరముల నుండి ప్రతి ఒక్క కార్యక్రమంకు కూడా మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలా సోమావతి అమావాస్య రోజు చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మహిళలకు ఒకరికొకరు ముత్తైదువులకు పసుపు కుంకుమలు ఇచ్చుకోవడం చాలా సౌభాగ్యానికి ఆనవాయితీ. కాబట్టి ఈ రోజు నుండి కూడా సోమవతి అమావాస్యకు చెట్టు చుట్టూ తిరిగేవారు కూడా వ్రతం చేసుకునేవారు. గీతా మందిరంలో కూడా వేప చెట్టు, రావి చెట్టు కూడా ఉన్నాయి. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరని మనవి. జై శ్రీరామ్.